సోదరుడు, మన దళిత్ సోదరుడు రుక్మాకర్ గారి కోచ్ ఏమో కాపు కోచు. మనది దళితులది రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తానికి దీనికన్నా పెద్ద ఎగ్జాంపుల్ మనకు అక్కర్లేదు. ఈ వేదికగా ఇది మంచి వేదిక అనుకుని ఆయన సత్కారం ఇలా ఇంతమంది మధ్యలో జరిగితే మనకి ఆనందంగా ఉంటుందని సారు ముందు మా ఇంట్లో నా ద్వారా సత్కరించండి అంటే, లేదు మా పెద్దలు అందరి దగ్గర పెడదాం సార్ అని చెప్పాను రుక్మాకర్ గారికి. నా మాట నిలబెట్టుకున్నాను. రుక్మాకర్ గారు మీరు
ఇద్దరికి ఇద్దరుగా గురు శిష్యులు సార్. ఎప్పుడు కాంబినేషన్ గురువు లేకుండా శిష్యుడు ఉండడు, శిష్యుడు లేకుండా గురువు ఉండడు.
బొకే ఇవ్వండి. బొకే కూడా మెడల్ వేయండి. మెడల్
మీరేంటమ్మా
కంగ్రాట్స్. ఇలా అది కూడా ఫ్లాగ్
ఆసాం పైకి సార్. ఆసాం పైకి. తీసుకొచ్చాను బంగ్లాదేశ్లో. అలాగే 2024 వరల్డ్ ఛాంపియన్ ప్రపంచ దేశాల తైక్వాండో ఛాంపియన్షిప్ లో భారతదేశం తరఫున పాల్గొని భారతదేశం సిల్వర్ మెడల్ అందించాను. అలాగే 2023లో నాకు ఇండియన్ ఐకాన్ అవార్డు వచ్చింది, అది కూడా తీసుకొచ్చాను. 2023లో నాకు డాక్టర్ అబ్దుల్ కలాం సేవారత్న అవార్డు కూడా నాకు ఇచ్చారు రాజస్థాన్లో. అలా నా దగ్గర స్టూడెంట్స్ 16,000 పైగా స్టూడెంట్ అమ్మాయిలు ఉన్నారు. నేను 2008 నుంచి నిర్భయ కేసు జరిగిన తర్వాత కౌమార బాలిక ఆత్మహత్య కార్యక్రమం నేను జిల్లా ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ చేస్తున్నాను. ఇలాంటి శిష్యులు నా దగ్గర చాలా మంది ఉన్నారు మా గురువు గారి ద్వారా. ఎందుకంటే మా గురువు గారు నన్ను చిన్నప్పటి నుంచి చేరదీసి, నేను దళిత కుటుంబం చెందినప్పటికీ నన్ను చిన్నప్పటి నుంచి చేరదీసి ఉచిత శిక్షణ ఇచ్చి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. మా గురువు గారు రుణపడి ఉంటారు. ఎందుకంటే నాకు మా మేనత్ కూడా తూర్పు రామమ్మ మా మేనత్ గారు మీకు కాపు కుటుంబం సంబంధించి మా నాన్నగారు చెల్లెలు. ఎందుకంటే నేను దళిత కుటుంబం చెందినప్పుడు కూడా మా గురువు గారు నన్ను చేరదీసి ఈ స్థాయికి తీసుకొని గురువు గారు రుణపడి ఉంటాను. అలాగే జేఎస్ పెద్దలందరికీ సన్మానం చేసిన జేఎస్ పెద్దలందరికీ రుణపడి ఉంటానని ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
నా పేరు పాండురంగ రుక్మాకర్ రావు. నేను All India Megastar Chiranjeevi Sports Foundation గత 25 ఏళ్ల బట్టి నేను స్థాపించడం, దాని ద్వారా ఇందా పెద్దలు చెప్పినట్టుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అలాగే బాక్సింగ్, రెజ్లింగ్, జూడో, తైక్వాండో ఈ గేమ్స్ అనేది కూడా పూర్తి ఉచితంగా నేను శిక్షణ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే తెలంగాణ అన్ని ప్రాంతాల్లో. ఈ అబ్బాయి పేరు ప్రకాష్. ఇతను కొత్త వలసలో ఒక కుగ్రామం.
చిన్నప్పటి నుంచి కూడా నా దగ్గరే నేర్చుకోవడం చేయడం. ఈరోజు భారతదేశానికి సిల్వర్ మెడల్ తీసుకొచ్చాడు.
అందరూ.
ఈ సందర్భంగా నేను తోట రాజీవ్ గారి కోసం తెలుసుకొని, ఎప్పటి నుంచో నాకు తెలుసు ఆయన కోసం, ఒకసారి వెళ్ళి కలవడం జరిగింది. కలిసి సార్ ఇలాగంటే మీ ఇంటికి తీసుకొస్తానంటే అబ్బాయికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి సార్, మీ చేతుల మీదుగా ఈ భారతదేశ పథకం ఆ దేశంలో కప్పారండి ఆయనకి అంటే ఒకటే చెప్పాడు ఆయన. లేదు లేదు రుక్మాకర్ గారు, అతనికి సముచితంగా మనం మన జేఏసీ సమక్షంలో మనం చేద్దాము, అలాగే అతనికి కొంత క్యాష్ అవార్డు కూడా మనం ఇచ్చేద్దాం, పేదవాళ్ళు అంటున్నారు కాబట్టి మీరు అని చెప్పాను అనడం. అంతేకాకుండా ఆయన చెప్పిన మంచి విషయాలు ఏంటంటే రెండు మాటలు చెప్తాను. మీరు ఎలాగా కులాలకి మతాలకి అతీతంగా ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది శిష్యులు ఉన్నారు నాకు. ఇది మనం మీకు అందరికీ చెప్పేది ఏంటంటే స్పోర్ట్స్ రెండే ముక్కలు. ఈ స్పోర్ట్స్ వల్ల మెడిసిన్ సీట్లు కానీ ఇంజనీరింగ్ సీట్లు కానీ రావడం అందరికీ తెలుసు, వస్తుంటాయి. అది కాకుండా మంచి నడవడిక, నడక, ఒక ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ వస్తాయి కాబట్టి.